ఉంచుకున్న దానికోసం కట్టుకున్న దాన్ని కడతెరిచాడు ఈ కసాయి భర్త. ఇక నిన్నటి నుంచి కూడా మనకు ఏదైతే హైదరాబాద్లోని మీర్పేటలో జరిగినటువంటి ఈ హృదయ విదారకర ఘటన గురించి మనం ఎక్కడ చూసినా కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇక ఉంచుకున్న దాన్ని మోజులో పడి కట్టుకున్న దాన్ని చంపాడని ఈరోజు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఇక ఎట్టకేలకు నిన్నటి నుంచి పోలీసులకే సవాల్ విసిరినటువంటి గురుమూర్తిని ఆధారాలతో సహా పట్టుకోవడం జరిగింది. ఇక గురుమూర్తి ఏం చెప్పాడంటే, భార్యను పక్కాగా ప్లాన్ చేసి చంపేసి ఇక ఎటువంటి ఆనవాళ్ళు లేకుండా, ఎటువంటి క్లూ లేకుండా మనకు భార్యను అంటే కనీసం అంటే చిన్న క్లూ కూడా లేకుండా చేయడం జరిగింది. ఇక నిన్నటి నుంచి కూడా రెండుసార్లు సీన్ రీక్రియేట్ చేశారనమాట. గురుమూర్తి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని విచారించడం కానీ, ఇక ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని ఆ ఇంట్లో రెండుసార్లు సీన్ రీక్రియేట్ చేసి ఎటకేలకు నిందితుడైనటువంటి ఈ గురుమూర్తిని మనకు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఇక గురుమూర్తి నిన్నటి నుంచి కూడా పోలీసులకు అంటే ఇతను చెప్పేది నమ్మాలా వద్దా అనే రీతిలో కూడా పోలీసులనైతే ఇతను ముప్పతిప్పలు పెట్టాడనమాట. అంటే నేనే చంపానని చెప్తాడు, మళ్ళీ ఎక్కడైనా ఆనవాళ్ళు ఉంటే నన్ను పట్టుకోండి చూద్దాము, నన్ను కోర్టులో సరెండర్ చేయండి, నేను కోర్టులో చూసుకుంటా ఏమైనా ఉంటే అని చెప్పి పోలీసుల మీదే తిరగబడి మాట్లాడడం జరిగింది. ఈ గురుమూర్తి పక్కాగా ప్లాన్ చేశాడు, ఇక దొరికిపోయాడు. ఎక్కడా కూడా దొరకననుకున్నాడు. ఎందుకంటే గతంలో ఆర్మీలో పనిచేసినటువంటి అనుభవం ఉండడంతో గురుమూర్తికి ఎక్కడా కూడా దొరకకుండా అన్నీ కూడా చాలా జాగ్రత్తగా జాగ్రత్తలు అయితే చేశాడు. కానీ మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నట్లు ఎక్కడో ఒక చోట ఏదో ఒక చిన్న క్లూతో మొత్తం కూడా తీగలాకితే అంటే డొంక కదిలినట్టు ఇక్కడ చిన్న చిన్న ఆధారాలతో గురుమూర్తి ఇక్కడ దొరికిపోవడం జరిగింది. ఇక ఈరోజు రెండుసార్లు సీన్ క్రియేట్ చేసినటువంటి మన హైదరాబాద్ పోలీసులు అక్కడ క్షుణ్ణంగా అంటే ఇతను గురుమూర్తి శవాన్ని నరికినటువంటి కత్తి కానీ, లేకపోతే ఆ బాడీని ఆ తుండు మీద ఏదైతే దుంగ మీద కట్ చేశాడో ఆ దొంగ కానీ ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ఇక ఆ శవాన్ని అంటే ఆ బాడీని డిస్పోజబుల్ చేసి ఆ బకెట్లో ఏదైతే తీసుకెళ్ళి మనకు చెరువులో కలిపాడో అక్కడంతా కూడా పోలీసులు జల్లెడ పెట్టాడు. నిన్న జల్లెడ పట్టారు. నిన్నటి నుంచి కూడా ఎటువంటి క్లూ కూడా దొరకలేదు మన పోలీసు వాళ్ళకు కూడా. గురుమూర్తి కూడా ఎంచక్క మనం దొరకం, ఇంకా నన్ను కోర్టులో వేసేయండి, నేను కోర్టులో చూసుకుంటాను అని ధైర్యంగా చెప్పాడు. కానీ ఈరోజు మొత్తం తారుమారు అయిపోయింది, సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఇక మాధవిని కేవలం ఉంచుకున్న దానికోసం అంటే వేరొక మహిళ మోజులో పడి గురుమూర్తి ఇంతటి అఘాయిత్యానికి ఒడిగట్టాడని ప్రాథమికంగా అయితే తేలింది. ఇక మొత్తం ఆధారాలతో సహా ఏంటంటే ఇంట్లో మొత్తము మాధవిని చంపాడు. చంపిన తర్వాత రక్తపు మరకలు అవన్నీ కూడా లేకుండా మనకు పినాయిల్తో కడిగేయడం జరిగింది. ఆ పినాయిల్తో కడిగేసినా కూడా ఫోరెన్సిక్ వాళ్ళు ఇన్ఫ్రారెడ్తో ఆ యొక్క ఏదైతే ఆ మరకలను ఏదో టెక్నాలజీతో తీసుకుని అక్కడ ఉన్నటువంటి ఆధారాలతో అంటే వెంట్రుకలు కానీ ఏమీ లేకుండా చేశాడు గురుమూర్తి చాలా పక్కాగా. ఆ ఎముకలను కూడా బాగా ఎండబెట్టి పొడి చేసి వాటిని కాల్చి పొడి అయ్యేంతవరకు కాల్చి రెండు బకెట్లలో తీసుకుని వెళ్ళి ఆ చెరువులో కలిపానని చెప్పాడు కదా. వీటన్నిటిని కూడా పరిశీలించి ఆ రక్తపు మరకల్లో నుంచి ఇన్ఫ్రారెడ్ ద్వారా ఆ కణాలను అయితే తీసుకోవడం జరిగింది. ఇక తీసుకున్నటువంటి ఆధారాలను ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలు డిఎన్ఏతో టెస్ట్ చేస్తామని కూడా ఫోరెన్సిక్ నిపుణులు అయితే చెప్పారనమాట. ఇక గురుమూర్తి మాత్రం ఇప్పుడు కూడా ఏమీ తెలియనట్టే వ్యవహరిస్తున్నాడని కూడా పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో అయితే తేలింది. ఎంతో అంటే కనీసం ఎంత మానవ మన భార్యాభర్తల సంబంధాలు కూడా ఈ అక్రమ సంబంధాల వల్ల ఎంతకు దిగజారిపోతున్నాయో, అంటే భార్యను భర్త నమ్మే పరిస్థితి లేదు, భర్తను భార్య నమ్మేటువంటి పరిస్థితులు లేనటువంటి రోజుల్లో కూడా మనం వెళ్ళిపోతున్నాం. ఇక నిన్నటి నుంచి కూడా మనం వీడియోస్ చూస్తున్నాం, మన ఛానల్లో కూడా వీడియోస్ అయితే నేను అప్డేట్ చేస్తూనే ఉన్నాను. ఇంత దారుణంగా మనకు ఎక్కడా కూడా ఇక నిన్నటి నుంచి పూర్తిగా జల్లెడ పెట్టినటువంటి పోలీసులు అయితే ఈ ఈ విషయాలన్నీ కూడా కనుక్కోవడం జరిగింది. ఇక మొత్తానికి గురుమూర్తి అయితే దొరికాడు. ఇక భార్యకు ఇక్కడ ఏం చెప్పాడంటే గురుమూర్తి స్టార్టింగ్లో పోలీసులకు కూడా నా భార్యకు వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఉంది, అందుకనే నా భార్యను నా భార్య మీద అనుమానంతో నేను గొడవ పడ్డాను, గొడవ పడితే అనుకోకుండా ఇలా జరిగిపోయింది, ఇక నేనే చంపాను, కానీ ఎటువంటి ఆధారాలైనా దొరికితే నన్ను అరెస్ట్ చేసుకోండి, లేకపోతే నన్ను కోర్టులోకి కోర్టులో సబ్మిట్ చేయండి, నేను అక్కడ తేల్చుకుంటానని చెప్పి నిన్న చెప్పినటువంటి గురుమూర్తి తాజాగా పోలీసుల విచారణలో విస్తుపోయే నిజాలనైతే చెప్పడం జరిగింది. ఇక నాకు వేరొక మహిళతో అక్రమ సంబంధం ఉంది, ఈ అక్రమ సంబంధం వల్ల నా భార్య తరచూ కూడా గొడవకు వస్తుండేది, దానివల్ల ఆ కోపంలో నాకు ఆ వేరే మహిళతో సంబంధం ఉందనే గొడవకు వస్తున్నటువంటి నా భార్య మీద నేను అతి కిరాతకంగా ఇంత పని చేశాను, నా పిల్లలను ముందుగా ప్లాన్ ప్రకారం అక్కడ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చి ఇంతటి దారుణానికి నేను ఒడిగట్టానని చెప్పి కూడా పోలీసుల దర్యాప్తులు అయితే చెప్పడం జరిగింది. ఇక బకెట్లో ఏదైతే మనకు వెంకట మాధవిని హత్య చేశాడో ఆ ఆ పార్ట్స్ అన్నీ కూడా, ఆ బాడీ పార్ట్స్ అన్నీ కూడా తీసుకెళ్తున్నటువంటి బకెట్లో తీసుకెళ్ళి చెరువులో కలుపుతున్నటువంటి అంటే బకెట్లో తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలను కూడా పోలీసులు అయితే రెండుసార్లు సీన్ రీక్రియేట్ చేసి అక్కడ ఉన్నటువంటి మొద్దు కానీ, ఆ బకెట్ కానీ, ఆ కుక్కర్ కానీ, ఆ ఉడకబెట్టినటువంటి కుక్కర్ కానీ ముక్కలు ముక్కలుగా చేసి డెబ్బై రెండు ముక్కలుగా చేసి ఉడకబెట్టాడని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు, ఇక్కడ పక్కనున్న వాళ్ళు, గురుమూర్తి కూడా చెప్పడం జరిగింది. ఇక ఇదంతా కూడా సీన్ రీక్రియేషన్ చేసి పోలీసులు అయితే విస్తుపోయే నిజాలను అయితే చెప్పడం జరిగింది. నిన్నటి రాత్రి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆధారాలు లభించలేదని చెప్పినటువంటి మన పోలీసు వాళ్ళు మొత్తానికి ఈ గురుమూర్తిని అయితే పట్టుకోవడం జరిగింది ఆధారాలతో సహా. ఎంతటి ఎంత కిరాతకంగా, ఎంత దారుణంగా, అసలు ఒక మనిషి ప్రాణం విలువ ఇంతేనా అనే లెక్కలో గురుమూర్తి ఇంత దారుణాన్ని అయితే చేయడం జరిగింది. అసలు సమాజం ఎటుపోతుంది, మనం ఎలా పోతున్నా, మన కుటుంబ బంధాలు ఇవన్నీ కూడా మంటగలిసిపోయే రోజులు వచ్చినట్లు కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అంటే మనం కూడా ఎలా అంటే ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఇట్లాంటి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రం అవేర్నెస్ అవుతాం, అయ్యో చేసే ఎలా ఇట్లా అట్లా అని అనుకుంటాం. కానీ మళ్ళీ కూడా మామూలే, షరా మామూలే, ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి స్వార్థాలు వారివి. ఇది స్వార్థం వైపు మనం పరుగులెత్తుతూ ఉన్నాం కాబట్టి ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటాం కాబట్టి ఇటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుని వదిలేస్తూ ఉంటాం మనం. ఇవన్నీ కూడా ఆచరించాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా రాబోయే తరాలకు కూడా మనం తెలియజేయాలి. ఇలా ఉంటుంది, ఇటువంటివన్నీ కూడా చేయకూడదు, ఇది సమాజానికి పనికొచ్చేటువంటివి కాదు అని పిల్లలకు అందరికీ కూడా మనం నేర్పించుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది. ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి, మనకు అనవసరంగా కొంతమంది ప్రాణాలు తీసుకుంటూ ఉంటే అనవసరంగా ఎటువంటి తప్పు లేకుండా ఇంకొకరి ప్రాణాలను ఒకరు తీస్తూ ఉన్నారు. ప్రాణానికి ప్రాణం. మరి గురుమూర్తికి ఏ శిక్ష విధించాలి, అసలు గురుమూర్తిని భూమి మీద పెట్టాలా లేకపోతే మాధవి దగ్గరికి పంపించాలా అనేది మనం డిసైడ్ చేయాలి. ఇక దీనిపైన పోలీసులు మన చట్టాలు ఏం చేస్తే మనం కూడా చూడాలి. ఇక గురుమూర్తిని ఏం చేయాలనే దాని గురించి అయితే మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. మంచి మంచి సమాజానికి పనికొచ్చేటువంటి అప్డేట్స్ మన ఛానల్లో నేను ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. తప్పకుండా ఈ గురుమూర్తిని ఏం చేయాలి, ఇక నేను వీడు వాడు అనలేను, ఇక గురుమూర్తిని ఏం చేయాలి చెప్పండి. ఇంత కిరాతకంగా వ్యవహరించినటువంటి గురుమూర్తిని ఏం చేద్దాం? మీరు విలువైనటువంటి కామెంట్స్ని అయితే తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను చూస్తూనే ఉండండి.